హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. అన్న, మీరు ALIKHAN KRK YouTube ఛానల్లో మీ జీవాల వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేసుకోవాలనుకుంటే మీ ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల వీడియో తీసి మీ ఊరు, మండలం, జిల్లా, ఫోన్ నెంబరు, మీరు దేనైతే అమ్మాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్, ప్రైస్ అన్నీ పంపిస్తే మీ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ వీడియోస్ డీటెయిల్స్ పంపించాల్సిన మా ఛానల్ నెంబర్ వచ్చేసరికి మీకు స్క్రీన్ మీద కనబడతా ఉంది కదా, ALIKHAN KRK channel number అని, ఆ నెంబర్ పంపించండి. ఇక మన వీడియో విషయానికి వస్తే మన వీడియోలో కనబడుతున్నాయి కదా, మూడు వచ్చేసి కంచి మేకలు అంటండి. ఇవి పొట్టి మేకలు అంటారు కదా, ఆ కంచి మేకలు ఒక మూడు ఉన్నాయండి. మూడు కూడా నిండు సూడిగా, ఎర్రది కనబడేది నిండు సూడిగా ఉందంట. ఇవి వచ్చేసి మామూలుగా సూడిలో ఉన్నాయని చెప్తున్నాడు అన్న. అడ్రస్ వచ్చేసరికి అదసలపాడు గ్రామం, వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా అండి. తెలంగాణ నుంచి ఉంది video. Adasalapadu village, Vemsoor mandal, Khammam district, Telangana state నుంచి ఉందండి వీడియో. ఈ మూడు మేకలు వచ్చేసి కంచి మేకలు అంటారు. వీటికి మూడు కలిపి వచ్చేసి 16,000 రూపాయలు చెప్తున్నారండి. ప్రైజ్ 3 16,000 రూపీస్ అండి. 16,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఫిక్స్డ్ కాదంట, డిస్కౌంట్ ఇస్తారంట. మీరు బేరం మాట్లాడి తీసుకోవచ్చు. మూడు మేకలు పొట్టి మేకలు అంటాం, ఈ కంచి మేకలు కూడా అంటారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా కావాలనుకుంటే టైటిల్ దగ్గర ఉన్న నెంబర్ ఫోన్ చేసి మీరు తీసుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you అండి.